హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మురుకులు పబ్బిళ్ళలో చేసేది ఫుల్ వీడియో పెట్టాను నా ఛానల్లో, కింద వీడియోస్లో ఫుల్ వీడియో ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా ఈజీగా చూపించాను. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. మనం బయటకి ఎక్కడన్నా వెళ్ళినప్పుడైనా కానీ తీసుకెళ్ళినా కానీ మంచిగా కరకరలాడుతూ మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వేడి నీళ్ళతో కూడా చేసుకున్నా కానీ మనకు మురుకులు అనేది ఇంకా మెత్తగా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా మురుకుల పిండిలో ఫస్ట్ వచ్చేసి నువ్వులు వేసేసి జీలకర్ర వాము వేసేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు సరిపడే కారం అనేది వేసేసుకోవాలి. కారం అనేది వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం వేడి నీళ్ళ వేడి నూనె కానీ దానిలో కానీ వేసేసుకుంటే కనుక మురుకులు అనేది బాగా పొంగుతాయి, మెత్తగా అనేది వచ్చేస్తాయి అన్నమాట.
సుట్టకారం
ఈ విధంగా నేను అరకప్పు ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ అనేది వేడైన తర్వాత ఈ విధంగా పిండిలో వేసినప్పుడు చూడండి మురుగు అనేది ఏ విధంగా వస్తుందో ఆ విధంగా బాగా పిండిలో పొంగితే కనుక మురుకులు అనేది మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట.
కావాలంటే పోవాలి.
ఇప్పుడు వేడి నీళ్ళ వేడి నీళ్ళల్లో ఉప్పు అనేది వేసేసి ఈ విధంగా కలుపుతూ కలిపేసుకుంటున్నాను అనమాట. అంత లూజుగా లేకుండా అంత టైట్గా లేకుండా మధ్య రకంగా పిండి అనేది మురకల పిండి అనేది పిసికేసుకోవాలి. ఈ విధంగా పిసుక్కుంటే కనుక మనకు పిండేటప్పుడు కూడా ఈజీగా అనేది మురుకులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మురుకులు గట్టం తీసేసుకొని దానికి దాంట్లో మురుకుల పిండి అనేది పెట్టేస్తున్నాను. పెట్టేసి ఈ విధంగా ఆయిల్ అనేది వేడయింది. మనకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా అనేది రౌండ్గా పిండేస్తున్నాను అనమాట. నేను చిన్న చిన్న చుట్టల మాదిరి పిండేస్తున్నాను. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ అనేది తిప్పేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక మంచిగా ఉంటాయి అన్నమాట.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవి చిన్నపిల్లలకు స్నాక్స్కి కానీ బాక్స్కి కానీ చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఖాళీ ఇట్లా అంటూనే ఇట్లా అంటుంటేనే తిరిగిపోతున్నాయి, మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేసుకోండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. నా ఫుల్ వీడియో కావాలంటే కింద వీడియోస్లో ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ తగిన please subscribe to my channel. Bye అండి.
Thank you for watching.